Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజైతే వీడియోలో చూపిస్తున్న హ్యాండ్ అయితే ఒక్కసారి దగ్గరగా అయితే చూడండి. వేసిన కలర్ అయితే వేయలేదు, కలర్ఫుల్గా బ్యాంగిల్స్ అయితే వేశాను. ఎందుకో ఏంటో ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. నచ్చుతుంది ఈ వీడియో అను అని అయితే నేను అనుకుంటున్నానండి. నచ్చితే మన ఛానల్ చివరి వరకు చూసి సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ముందుగా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ నేను తెచ్చిన బ్యాంగిల్స్ అన్నీ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎందుకక్క ఇన్ని బ్యాంగిల్స్ తెచ్చారు ఏంటి అని అయితే అనుకుంటున్నారా? ఇప్పుడైతే కొత్తగా అయితే ట్రెండ్ అయితే అయ్యింది కదా, ఆ ట్రెండ్ అంటే ఏంటక్క అని చెప్పి అనుకుంటున్నారండి. ఇప్పుడు కొత్తగా ఇంకొకటైతే సృష్టించారు. అది నిజమెంతో అబద్ధమెంతో ఎవరికీ తెలియదండి. ఇద్దరు కొడుకులున్న తల్లికి తల్లి దగ్గరికి ఒక కొడుకున్న తల్లి వెళ్ళి బ్యాంగిల్స్ అనేది అంటే మనీ అయినా పర్లేదు, బ్యాంగిల్స్ అయినా పర్లేదు, మనీ తీసుకొని తనే బ్యాంగిల్స్ కొనుక్కొని వేసుకుంటే కలర్ఫుల్గా, వేసిన కలర్ వేయకూడదండి. రకరకాల కలర్స్ తెచ్చుకొని వేసిన కలర్ వేయకుండా ఈ సంక్రాంతి లోపు వేసుకుంటే మంచి జరుగుతుంది అని అయితే ఇప్పుడైతే ట్రెండ్ అయితే అవుతుంది. నిజమెంతో నాకైతే తెలియదు కానీ నేనైతే ఖచ్చితంగా అయితే పాటిస్తానండి. అందరూ ఇవి మూఢనమ్మకాలు అని అయితే అనుకుంటారు. ఎంతవరకు మూఢనమ్మకాలో ఇప్పుడు మనం బ్యాంగిల్స్ ఆ గిల్లనేది మనసులో పడ్డాకైతే ఇంకా ఉండలేమండి. దాదాపుగా మూఢనమ్మకాలో ఏ నమ్మకాలో నాకైతే తెలీదు. మనం ప్రతి ఫెస్టివల్కి, చిన్న ఫెస్టివల్ అయినా పెద్ద ఫెస్టివల్ అయినా ఖచ్చితంగా మనం బ్యాంగిల్స్, ఆడవాళ్ళకి ఇష్టమైందే బ్యాంగిల్స్ కదా, ఖచ్చితంగా బ్యాంగిల్స్ అనేది అయితే మనం కొనుక్కుంటామండి. అలాగే సరే చెప్పారు కదా పెద్దవాళ్ళు, మంచికి చెప్పారో చెడుకు చెప్పారో మనకైతే తెలియదు. ఏమవుతుంది, బ్యాంగిల్స్ అనేది వేసుకుంటే మనం ఖచ్చితంగా ప్రతి ప్రతి ఆడపిల్ల కానీ ముత్తైదువు కానీ ఏ పండగలకు కానీ ఫంక్షన్లకు కానీ మనం ఏది చేయాలన్నా ఫస్ట్ పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు ఖచ్చితంగా అయితే మనం ఇస్తామండి. ఎవరికిచ్చినా, ఇప్పుడు అమ్మవారికి ఇచ్చినా ఎవరికిచ్చినా గాజులతో సహా మనమైతే ఇస్తాము. ఏమో ఎందుకు చెప్పారు ఏంటి, ఇప్పుడు వేసుకున్నంత మాత్రాన మనకి మనకైతే ఏం లే ఏమీ అవ్వదు కదా. సరే కీడు ఈ స డిసెంబరు జనవరి నెల నెలలైతే కీడు నెలలై కీడు నెలలైతే అనుకుంటానే ఉంటాము. ఒరే జాగ్రత్తగా ఉండాలి, ఈ కీడు నెలల్లో ఏదో ఒకటి అనుకోని సంఘటనలు జరుగుతాయి. ఫైనాన్షియల్గా కూడా ఇప్పుడు ఈ నెలలో చాలా వరకు అందరు ఇబ్బంది పడతారు కదా. ఇంకా ఇవన్నీ లేకుండా కీడనేది జరగకుండా, మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ కీడనేది జరగకుండా ఉంటే చాలా వరకండి మనుషులు హ్యాపీగానే ఉంటారండి. మంచి జరగకపోయినా ఎప్పుడో అలానే ఉంది, కీడనేది జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతికి అందరూ ఈ సంక్రాంతి బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
కిందకు వదలవే.
అలాగే ఏంటక్క ఇన్ని బ్యాంగిల్స్ అయ్యి అసలు ఎంతమంది చేత వేయించుకోవాలి ఏంటి అని అయితే అనుకుంటున్నారండి.
తీసా.
నాకు తెలిసిన వరకైతే ఐదుగురితో కానీ పది మందితో కానీ వేపించుకుంటే మంచిది అంటారండి. ఇంకా సరే అడిగి కొంతమంది ఇష్టపడతారండి బ్యాంగిల్స్ ఇవ్వటానికి, కొంతమంది అయితే ఇష్టపడరు. ఎందుకో తెలియదు కానీ నా అదృష్టమో ఏమో, నేను అడిగిన ప్రతి ఒక్కళ్ళు అది ఇద్దరు మగపిల్లలే ఉండాలంట. అమ్మాయిలు అలా అమ్మాయిలు కానీ వెనకాల ఇంకొక అబ్బాయి కానీ అలా అయితే ఉండకూడదంట. ఇద్దరు అబ్బాయిలు ఉన్న తల్లి దగ్గరకైతే నేను వెళ్ళి చాలా వరకు అండి ఫ్రెండ్స్లో అడిగాను, ఫ్యామిలీలో అడిగాను, కొలీగ్స్లో అడిగాను. అడిగిన వెంటనే కొనిస్తాను అనే ప్రతి ఒక్కళ్ళండి కొనిస్తాననే చెప్పి కొనిచ్చారు. చాలా వరకు వాళ్ళకి thank you so much అండి. ఎందుకో ఆ గిల్ అనేది మనసులో పడిపోతే ఇంకా సంవత్సరం మొత్తం స్టార్టింగ్ కదా, సంవత్సరం మొత్తం ఆ గిల్ అనేది ఉంటుంది. ఇంకా సరే ఈ two two three years back కూడా ఇలానే జరిగిందండి. అందరూ ఇలానే బ్యాంగిల్స్ అయితే చాలా వరకు ఇచ్చారు. అప్పుడు నేను కూడా మూఢనమ్మకాలు అనుకొని అయితే వదిలేశాను, నేనైతే వేసుకోలేదు అప్పుడు. సరే ఈసారి ట్రై చేద్దాము, మనకున్నంతలో ఇంకా కొంచెం మంచి జరగొచ్చేమోక అని పాజిటివ్ థింకింగ్ థింకింగ్తో అయితే ఈ సంవత్సరం అయితే స్టార్ట్ చేస్తున్నాను. బ్యాంగిల్స్ అయితే చూసారు కదా, కలర్కి ఒకటండి, కలర్కి ఒకటైతే వేసుకున్నాను. ఈ సంక్రాంతి లోపల వేసుకుంటే చాలా మంచిది అన్నారు. సరే అన్నట్టు ఇంక ఈరోజే ఇంకా సోమవారం రోజైతే అందరితో అయితే ఇప్పించుకున్నానండి. ఇంకా సోమవారం సాయంత్రం పూట అయితే సోమవారం కొంతమంది మంగళవారం కూడా ఇచ్చేవాళ్ళు. అప్పటికి కొంతమంది మంగళవారం ఇవ్వరు, ఇంకా నా కోసం తప్పకైతే ఇచ్చారు. ఇంకా గాజులైతే ఇంకా తెచ్చుకొని అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా ఎన్ని దగ్గర దగ్గర పది కా అంటే పది మంది దగ్గర కానీ ఐదు మంది దగ్గర కానీ మన ఇష్టమండి. ఇంకా నేనైతే నేను అడిగిన వాళ్ళందరూ దాదాపుగా ఇచ్చారండి. ఎన్ని ఏంటి అనేది అయితే నేనైతే లెక్క పెట్టలేదు. ఇంకా చూసారు కదా, ఇంకా అదొక కలరు అదొక కలర్ అయితే తీసుకుంటున్నాను వేసుకుందామన్న ఉద్దేశంతో ఇంకా వేసుకుంటున్నాను. ఏ ఆడపిల్లకైనా ఈ పండగలకైనా ఫంక్షన్లకైనా ఫస్ట్ మనం స్టార్టింగ్ షాపింగే గాజులు, పసుపు, కుంకుమ, బొట్టు కదా. అలాంటి గాజులు గాజులు ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు కదండి. చూస్తుంటేనే చాలా చాలా బాగున్నాయి గాజులు. ఇంకా వేసుకున్న వాళ్ళంటూ ఉండరు కదా, అదొక రకం అదొక రకం అయితే ఇంకా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్.